Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే రాగి పిండితో అయితే బూరెలు అయితే చేస్తున్నానండి పిల్లల కోసము. చాలా సింపుల్గా అనమాట. ఎట్లా చేశాను ఏంటి అనేది అయితే ఈరోజు మీతో వీడియోలు అయితే షేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మీకు చూస్తుంటే అర్థమైపోతుంది కదా ఎంత బాగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి అనేది మీకు ఈ వీడియోలో చూస్తుంటే అర్థమైపోతుంది. ఇంకా లేట్ చేయకుండా అయితే నేను ఎట్లా చేశాను ఏంటి అసలు ఏమేమి యూస్ చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో ముందుగా అయితే నేనైతే మీకు చూపిస్తున్నాను కదా, రాగిపిండి అయితే తీసుకున్నాను. సో ఇంకా రాగిపిండి ప్యాకెట్ అయితే ఇంకా తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇంకా దానిలోకి అయితే ముఖ్యంగా అవసరమైన ఎండు కొబ్బరి ముక్క అయితే తీసుకొని మూడు యాలకులు అయితే తీసుకున్నానండి. ఇంకా మూడు యాలకులు ఎండు కొబ్బరి అయితే మంచిగా గ్రైండ్ చేసేసుకుని అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, అట్లాగా రెండు పొడి చేసుకుంటేనే మనకి బెల్లం సిరప్లో వేసుకోవడానికి బాగుంటుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఒక రెండు కప్పుల దాకా అయితే బెల్లం అనేది తీసుకొని మంచిగా పాకం లాగా కాకుండా కొద్దిగా లిక్విడ్ లాగా మనకి పిండిలో కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్టు నేను అట్లాగా చేసుకున్నానండి. ఇంక ఇటు ఇక్కడ చూపిస్తున్నాను కదా, రాగి పిండి అయితే ఇదే కప్పు కొలతతో ఒక మూడు కప్పుల దాకా అయితే తీసుకున్నాను. ఇంకా అదే కప్పు కొలతతో బెల్లం కూడా ఒక రెండు కప్పుల దాకా అయితే తీసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే బెల్లం సిరప్ అయితే లిక్విడ్లా కరుగుతూ ఉంది కదా, ఇంకా అట్లా కరిగే టైంలోనే మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి ఎండు కొబ్బరి యాలకుల పొడి అనేది, అందులో వేసుకుంటే ఏంటనేది టేస్ట్ అనేది మనకు తెలిసిపోతుంది అనమాట. అట్లా కాకుండా మన పిండిలో కలిపినప్పుడు పిండిలో డైరెక్ట్గా వేస్తే అంతలో ఏమీ ఉండదు. డైరెక్ట్గా మనం ఇట్లా పాకంలో కలిపేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా అందులో యాలకుల స్మెల్ అయితే ఇంకా బాగా వస్తుంది కదా. ఇంకా అట్లా స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు చల్లారిన తర్వాత డైరెక్ట్గా ఇందులోకి అయితే నేను వేసేసుకొని ఇట్లాగైతే కలిపేసుకుంటున్నానండి. వేడి మీద కదా చెయ్యి అయితే బాగా కాలుతూ ఉందన్నమాట. అందులోకి వచ్చి ఇంకా రాగిపిండి కలుపుతూ ఉంటే కొద్దిగా గట్టి పడుతుందేమో అనిపించింది అనమాట. అయినా కానీ ఇంకా వేడి మీద అయితే నేను ఇంకా కలుపుతూ ఉన్నాను అనమాట. సో కొందరు ఏంటంటే పచ్చివాసన పోవటానికైతే ముందుగా రాగిపిండి అయితే కొద్దిగా డ్రై చేసుకుని అయితే అట్లా వేయించుకుంటారండి. ఇంకొందరు అయితే నూనెలో కూడా వేయించుకుంటారు, కొందరు నెయ్యిలో కూడా వేసుకు వేయించుకుంటారు పచ్చివాసన పోవడానికి. ఇక్కడ మనం చేస్తుంది బూరెలు కాబట్టి మనకు అంత అవసరం లేదు. సో నేనైతే ఇంకా పిండిని కొద్ది కొద్దిగా అయితే వేసుకొని అయితే కలుపుకుంటున్నానండి. పాకం ఇంకా సరిపోయిన తర్వాత కొద్దిగా ఇంకా మెత్తబడాలి, కొంచెం మంచిగా బాగుండాలని చెప్పేసి అయితే లూజ్ ప్యాటర్న్గా ఉండాలని నేనైతే కొద్దిగా చిక్కగా కాచి చల్లార్చిన పాలు అనేది వేసుకున్నానండి. ఇంకా అట్లాగా ఒక హాఫ్ అన్ అవర్ ఒక వన్ అవర్ లాగైతే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంక ఈలోపు అయితే ఆ మిశ్రమం అంతా బాగా అయితే పిండిగా అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. బెల్లము అలాగే కొబ్బరి యాలకుల ఫ్లేవర్ అంతా ఇంకా పిండిలో బాగా కలిసి బాగుంటుంది. ఇంకా అట్లాగా కలిపిన తర్వాత ఇంకా పక్కన పెట్టేసుకొని ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదండి. ముందుగా అయితే ఆయిల్ అనేది వేసుకున్నాను.
ఆయిల్ చాలా వరకు ఏదైనా చేశానంటే ఆయిల్ చాలా వరకు తక్కువే యూస్ చేస్తానండి, ఎక్కువ అనేది అసలు యూస్ చేయను. ఎక్కువ యూస్ చేస్తే కొద్దీ ఇంకెక్కువ అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనమాట. సో మనం తక్కువ క్వాంటిటీలోనే మంచిగా చేసుకుంటే హెల్తీగా వస్తాయని నా ఫీలింగు. ఇట్లాగైతే వేసేసుకున్నానండి. అట్లా వేసేసుకొని అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, అన్నీ ఇలాగా ఈ షేప్లో వచ్చినట్టు అట్లాగ వేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. నాకు మినిమం ఒక వన్ అవర్ టైం అయితే పట్టిందనమాట ఇట్లాగా ఈ రాగి పిండితో బూరెలు చేయడానికి. సో ఇంకా ఫైనల్గా అయితే ఇవే లాస్ట్ అనమాట. నూనె కూడా అప్పటికి అయిపోయింది, అసలు ఒక చుక్క నూనె మిగిలి అసలు మిగలదేమో అనుకున్నాను, కానీ మొత్తానికి ఎట్టోకట్ట అయితే సరిపెట్టేసి ఇంకా నేను వేసిన తక్కువ నూనెలోనే ఇట్లాగైతే పర్ఫెక్ట్గా అయితే అన్నీ అయితే చేసేసుకున్నానండి. మినిమం ఒక ట్వంటీ దాకా అయితే వచ్చాయన్నమాట. ఇంకప్పుడే పిల్లలు స్కూల్ నుంచి రావటము, ఈవినింగ్ స్నాక్స్ లాగా అయితే బాగా తిన్నారనమాట. తింటుంటే యాలకుల స్మెల్ అట్లాగే ఎండు కొబ్బరి టేస్ట్ అనేది మనకు బాగా తగులుతుందనమాట. ఒక రకంగా చెప్పాలంటే అరిసెలు తిన్న ఫీలింగ్ అయితే వచ్చిందండి నాకైతే ఈ రాగి బూరెలు తింటుంటే. ఫైనల్గా అయితే ఇట్లాగైతే వచ్చిందండి రెసిపీ. కొత్తగా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఇట్లాగైతే చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఫైనల్గా వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. Bye bye.